హలో అండి, అందరికీ నమస్కారం. ఈనాటి కథలకి స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయే చందమామ కథ Jnanodayam అనే కథ విందాం. ఒకప్పుడు ధారానగరాన్ని శూరసేనుడు అనే రాజు పాలించేవాడు. అతడు ప్రతి చిన్న విషయంలోనూ తన గొప్పతనం కనిపించాలని తాపత్రయపడేవాడు. రాజ్యంలో తన ఆధ్వర్యం లేకుండా ఏ చిన్న కార్యం కూడా జరగరాదు అన్న పట్టుదల ఆయనకు ఉండేది. ఆ రాజ్యంలో ఆనందుడు అనే శివభక్తుడు ఉండేవాడు. అతడు బీదసాదలకు చేతనైన సహాయం చేస్తూ మంచివాడుగా పేరు తెచ్చుకున్నాడు. అతనికి ఒక శివాలయం కట్టించాలనే తలంపు కలిగి 10 మంది దగ్గర చందాలు పోగు చేసి ఈశ్వరుడికి ఒక ఆలయం కట్టించాడు. ఆలయంలో ప్రాణప్రతిష్ఠ అయినాక మొదటి పూజ ఎవరిది చేయాలి అన్న సమస్య వచ్చింది. ఆలయం చిన్నది. దాన్ని కట్టటానికి పెద్దగా చందాలు వేసిన వారు, శివభక్తులుగా ప్రసిద్ధులైన వారు కొందరు ఉన్నారు. అయినా రాజుగారు ఇటువంటి విషయాల్లో చాలా పట్టుదల గలవాడు. మొదటి పూజ మహారాజుది కావటమే మంచిది, లేకపోతే ఆయనకు కోపం రావచ్చని ఆనందుడు అనుకున్నాడు. అతడు శూరసేనుడి వద్దకు వెళ్ళి, మహారాజా, నీలకంఠుని కోసం ఒక ఆలయం కట్టించాను. అందులో మొదటి పూజ తమ చేత జరిపించాలని వచ్చాను అన్నాడు. ఈ మాటకు రాజు చాలా సంతోషించి, అలాగే, శివాలయం కట్టే పని పూర్తయిందన్నమాట. పూజ ఏ రోజు జరిపించబోతున్నారు? మేము ఎప్పుడు రావాలి అని ఆనందుణ్ణి అడిగాడు. రేపు సరిగ్గా 8 గంటలకు ప్రాణప్రతిష్ఠ అయిపోతుంది. మీరు అదే సమయానికి వస్తే మొట్టమొదటి పూజ మీదే జరుగుతుంది అన్నాడు ఆనందుడు. తప్పకుండా వస్తాం అని రాజు ఆనందుణ్ణి పంపేశాడు. మర్నాడు 8 గంటలకు మొదటి పూజకు అంతా సిద్ధంగా ఉన్నది. జనమంతా రాజుగారి రాక కోసం ఆత్రంగా ఎదురుచూస్తున్నారు. కానీ రాజు మాత్రం రాలేదు. రాజు కోసం చాలాసేపు చూసి ముహూర్త ఘడియ మించిపోవటం అశుభమనుకుని ఆనందుడు తన పూజతో ప్రారంభించి తర్వాత ఒక్కొక్కరి పూజ చేయించసాగాడు. తన రాక కోసం ఎంత ఆత్రంగా జనం ఎదురు చూస్తూ ఉంటారో చూడాలన్న ఉద్దేశంతో రాజు కావాలనే ఆలస్యంగా బయలుదేరి వచ్చాడు. అప్పటికే చాలామంది నగరవాసులు పూజలు జరిపించి వెళ్ళిపోయారు. రాజుకు సంగతి అంతా తెలిసింది. ఆయన ఎక్కడలేని కోపంతో నిలువెల్లా ఊగిపోతూ, ఈ ఆలయంలో మొదటి పూజ జరిపించింది ఎవరు అని ఆనందుణ్ణి అడిగాడు. నేనే మహారాజా, నన్ను క్షమించండి. ముహూర్తం మించిపోవటం అశుభమనుకుని నా పూజే మొదట జరిపించాను అన్నాడు ఆనందుడు వినయంగా. నీచుడా, నన్ను మొదటి పూజకు ఆహ్వానించి అవమానిస్తావా? వీణ్ణి ఆలయం ముందే ఉరి తీయండి అని రాజు ఆజ్ఞాపించాడు. మరు క్షణంలోనే గర్భగుడిలో నుంచి ఈ మాటలు మారుమోగాయి.
మూర్ఖుడా, నా ఆలయం ముందు నా భక్తుణ్ణి ఉరితీస్తావా? నీ అల్పబుద్ధితో ప్రజల్ని పీడిస్తున్నావు. నిన్ను నీ వంశాన్ని నాశనం చేస్తాను అని వినిపించాయి. అందరూ దేవుడికి ఆగ్రహం వచ్చిందనుకున్నారు. రాజు వణికిపోతూ, స్వామీ, నా తప్పు మన్నించండి. ఇంకెన్నడూ నా అల్పత్వంతో ప్రజలను బాధ పెట్టను అన్నాడు. ఆ మరుక్షణం లోపలి నుంచి మళ్ళీ ఇలా వినిపించింది. శూరసేన, నీ గొప్పదనం ఇతరులు చెప్పుకోవాలి గాని నువ్వే ప్రదర్శించరాదు. నిత్యము నన్ను ధ్యానించు. నీకు నీ రాజ్యానికి శుభం చేకూర్చుతాను. శూరసేనుడు తన పూజ ముగించి నమ్రతగా వెళ్ళిపోయాడు. ఆనందుడికి మాత్రం ఇదంతా ఆశ్చర్యంగా ఉన్నది. అందరూ వెళ్ళిపోయాక ఆయన గర్భగుడిలోకి వెళ్ళి చూశాడు. లింగం కింది దిమ్మ వెనక నుంచి అతని శిష్యుడు నవ్వుకుంటూ ఇవతలికి వచ్చాడు. మీరు మొదటి పూజ జరిపినప్పుడే రాజు మిమ్మల్ని శిక్షిస్తాడని ఊహించి ఇలా చేశాను. రాజుకు ఎవరో ఒకరు ఏదో ఒక విధంగా జ్ఞానోదయం కలిగించాలి గదా అన్నాడు శిష్యుడు. ఆనందుడు క్షణం పాటు ఆశ్చర్యపడి, అవునురా, నువ్వు అంత పని చేశావు అంటూ శిష్యుణ్ణి కౌగలించుకున్నాడు. అటు తర్వాత శూరసేనుడు ప్రతిదానికి ముందు నేను, ముందు నేను అంటూ రావటం, దర్పం చూపించటం మానుకుని చాలా కాలం పాటు బాగానే రాజ్యం చేశాడు. ఇదండి జ్ఞానోదయం అనే కథ. ఇప్పుడు ఎత్తుకు పై ఎత్తు అనే కథ విందాం. ఒక ఊళ్ళో ఒక చిన్న జమీందారు ఉండేవాడు. ఆయన చాలా మంచివాడు. ఆయనకు ఒక్కడే కొడుకు. ఆ కొడుకును జమీందారు ఎంతో ముద్దుగా పెంచి పెద్ద చేశాడు. కానీ వాడు అన్ని రకాల చెడు అలవాట్లు నేర్చుకుని డబ్బును మంచినీళ్లలాగా ఖర్చు చేయసాగాడు. ఒకసారి జమీందారు కొడుకు పొరుగున ఉన్న ఊరికి వెళ్ళి అక్కడ తన వద్ద ఉన్న డబ్బంతా ఖర్చు చేసేసుకున్నాడు. అందుచేత వాడు ఆ ఊళ్ళోని ఒక వడ్డీ వ్యాపారి వద్దకు వెళ్ళి 500 రూపాయలు కావాలని, ఇంటికి వెళ్ళగానే వడ్డీతో సహా బాకీ డబ్బు పంపేస్తానని అన్నాడు. ఆ వడ్డీ వ్యాపారికి జమీందారు బాగా తెలిసి ఉండటం చేత అప్పు ఇవ్వటానికి నిశ్చయించుకుని, బాబు, ఏదైనా తాకట్టు పెట్టుకోకుండా అప్పు ఇవ్వరాదని నాకు నియమం ఉన్నది. మీ వస్తువు ఏదైనా నా వద్ద ఉంచి డబ్బు తీసుకువెళ్ళండి అన్నాడు. జమీందారు కొడుకు కొంచెం ఆలోచించి, అయ్యా, ప్రస్తుతం నా వద్ద కైజారు మాత్రం ఉన్నది. దాన్ని మీ వద్ద ఉంచుకుని డబ్బు ఇవ్వండి అన్నాడు. వడ్డీ వ్యాపారి ఆ కైజారును తీసుకుని అతనికి 500 ఇచ్చేశాడు. ఒక సంవత్సరం గడిచింది. జమీందారు చచ్చిపోయాడు. జమీందారు కొడుక్కు పెత్తనం వచ్చింది. అతను పొరుగురి వడ్డీ వ్యాపారి బాకీ తీర్చలేదు. ఈ బాకీ మంచిగా వసూలు కాదని, దాన్ని యుక్తిగా వసూలు చేసుకోవాలని వడ్డీ వ్యాపారి నిశ్చయించుకున్నాడు.
వడ్డీ వ్యాపారి ఉండే ఊరి చాకలే జమీందారు గారికి కూడా బట్టలు ఉతుకుతాడు. వడ్డీ వ్యాపారికి కూడా వాడే చాకలి. ఒకనాడు వడ్డీ వ్యాపారి చాకలికి బట్టలు వేస్తూ, మొన్న చనిపోయిన జమీందారు గారబ్బాయి తన కైజారు కుదువబెట్టి నా దగ్గర అప్పు తీసుకున్నాడు. ఆ కైజారు ఏమైందో కనిపించటం లేదు. రేపు డబ్బు తీసుకువచ్చి కైజారు తెమ్మంటే ఏం చెయ్యాలో నాకు తెలియకుండా ఉంది అన్నాడు. ఆ చాకలి మర్నాడే జమీందారు గారింటికి వెళ్ళి జమీందారు కొడుకుతో ఆ సంగతి కాస్త చెప్పేశాడు. ఈ మాట విని జమీందారు కొడుకు చాలా సంతోషించాడు. అతను బాకీ 500, వడ్డీ కింద మరి 200 చేతబుచ్చుకుని వడ్డీ వ్యాపారి ఇంటికి వచ్చాడు. వ్యాపారి అతనికి కూర్చోవటానికి కుర్చీ వేసి మర్యాద చేశాడు. కూర్చునే వ్యవధి లేదు, నేను త్వరగా వెళ్ళాలి. బాకీ తీర్చి కైజారు పట్టుకుపోదామని వచ్చాను అన్నాడు జమీందారు కొడుకు. కైజారా అన్నాడు వడ్డీ వ్యాపారి తనకు గుర్తే రానట్టు. అవును కైజారే, అది మా తాత తండ్రుల నాటిది, మా గౌరవానికి చిహ్నం. అది గాని పోయిందంటే 10,000 రూపాయలు నీ వద్ద వసూలు చేస్తాను అన్నాడు జమీందారు కొడుకు. వ్యాపారి నెమ్మదిగా, చూస్తాను ఉండండి, మొన్న మధ్య వెతికితే కనిపించలేదు. అది పారేస్తే దాని ఖరీదు ఇచ్చుకోక తప్పుతుందా? ఏది మీరు తెచ్చిన డబ్బు అన్నాడు. జమీందారు కొడుకు 700 ఎంచి వ్యాపారి చేతికి ఇచ్చాడు. వ్యాపారి లోపలికి వెళ్ళి కైజారు తెచ్చి అతనికి ఇచ్చేశాడు. జమీందారు కొడుకు ముఖం మాడ్చుకుని ఇంటికి తిరిగి వెళ్ళిపోయాడు. ఇదండి ఎత్తుకు పై ఎత్తు అనే కథ. ఈ రెండు కథలు గనక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక మంచి కథతో కలుసుకుందాం. అంతవరకు వింటూనే ఉండండి Eenati Kathalu.